నమస్కారాలు. పద్దెనిమిదవ వార్డులో ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా సమస్య మీది పరిష్కారం మాది అనేటువంటి ఒక నినాదంతో ప్రజల ముంగిటికే ఎమ్మెల్యే వెళ్ళాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, అధికారులు సత్వరమే వాటిని పరిష్కారం చేసే దిశగా మా యువ నాయకుడు కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆలోచనల మేరకు ప్రజా దర్బారు నిర్వహిస్తూ ప్రజా సిమెంట్ రోడ్లు వేయాల్సిన అన్ని కూడా సిమెంట్ రోడ్లు పెట్టిన ఈ వాటికి డెబ్బై లక్షల రూపాయల సిమెంట్ రోడ్లు ఇప్పుడు ఇవ్వటం జరిగింది. మొన్నటి రోజున కలెక్టర్ గారు ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హై స్కూల్కి వస్తే ఆ రోజు మనము ఆ వాటర్ నిలుస్తున్నాయన్నప్పుడు దానికి లెవెలింగ్ గ్రాంట్కి పది లక్షలు కూడా మంజూరు చేశారు. రేపు సంక్రాంతి తర్వాత ఆ లెవెలింగ్ గ్రాంట్ కూడా మనకు వచ్చింది కాబట్టి ఆ వర్క్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ప్రధానంగా ఉన్నటువంటి రోడ్లలో ఎక్కువ ప్రాంతం అంతా కూడా మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా ఉన్నటువంటి రోడ్లు కాబట్టి రెండు పక్కల డ్రైనేజీలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. రెండు ఎక్కడైతే ప్యాచ్ వర్క్లు ఉన్నాయో సిమెంట్ రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కావలికి ఒక బైపాస్ని ఈరోజు మనం మన పార్లమెంటు సభ్యుడైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇద్దరం కూడా ప్రయత్నం చేయడం జరిగింది. వారికి నేను అర్జీ ఇవ్వడం జరిగింది. వారు గడ్కరీ గారికి తెలియజేయడం జరిగింది. గడ్కరీ దగ్గర నుంచి National Highway Authority of ఇండియాకి లెటర్ కూడా వచ్చింది. ఈరోజు డిపిఆర్లు తయారు చేయమని, అంటే ఎటు బైపాస్ ఉండాలనే దానికి డిజైన్ చేయమని థర్డ్ పార్టీకి టెండర్ కూడా పిలవటం కూడా జరిగింది. అతి తొందరలో కావలికి ఒక బైపాస్ కూడా రాబోతుంది. మేమందరం సజెస్ట్ చేసింది ఊరికి దూరంగా బైపాస్ కంటే ఊరికి దగ్గరగా ఉంటే ప్రజ టౌన్ కూడా అభివృద్ధి చెందుతున్న ఆలోచనతో ఈరోజు కావలి వెంగళరావు నగర్ అవుట్కట్స్లో ఉన్నటువంటి జీడిమామిడి తోటకి వెంగళరావు నగర్కి మధ్యలో వంద అడుగుల రోడ్డు గుండా ఉదయగిరి రోడ్డు నుంచి శివాలయం వరకు ఆ రోడ్డులో గుండా అక్కడి నుంచి ప్రైవేటు ల్యాండ్స్లో గుండా ఇందిరమ్మకి జగనన్న కాలనీలో ఉన్నటువంటి అరవై అడుగుల రోడ్డుకు అనుసంధానం చేస్తూ పమిడి కాలేజీ దగ్గర అండర్ పాస్ను ఏర్పాటు చేస్తే ముసునూరు పై పక్కన మళ్ళీ హైవేలో చేరే విధంగా డిజైన్ కూడా నేను ఇవ్వటం కూడా జరిగింది. ఈ విధంగా ఈ ప్రాంతం అంతా కూడా ఇందిరమ్మ కాలనీలు కావచ్చు, జగనన్న కాలనీలు కావచ్చు, వెంగళరావు నగర్ కూడా ఒక పట్టణంగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా అటు బుడంగుంటకి ఇటు వెంగళరావు నగర్, ఇందిరమ్మ కాలనీలు, వన్ not eight కాలనీలు వీటన్నిటిని అనుసంధానం చేస్తూ సెంటర్లో రోడ్డు కానీ పోగలిగితే మళ్ళీ ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెంది విస్తారంగా ఈ ఏరియా అంతా కూడా డెవలప్ అవుతుంది అన్నటువంటి ముందు చూపుతో ఈ రోజున రోడ్డుని డిజైన్ చేయడం కూడా జరిగింది. అతి తొందరలో రోడ్డు కూడా మనకి రాబోయేటువంటి ఫైనాన్షియల్ ఇయర్లో రోడ్డు కూడా టెండర్లు కూడా పిలిచి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కావలి పట్టణ ప్రజలకి చెప్పిన మాట మీద చెప్పినట్టుగానే బైపాస్ కూడా వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.